Hello viewers, welcome to my channel. భారతీయ సినీ చరిత్రలో ఇప్పటి వరకు ఏ సినిమా సాధించని విధంగా తొలి రోజు అత్యధిక వసూళ్లు రాబట్టిన మూవీగా పుష్ప టూ the rule నిలిచింది. అయితే ఇప్పటి వరకు మొదటి రోజు అత్యధిక వసూళ్లు సాధించిన భారతీయ సినిమాలేంటో టాప్ టెన్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. Number one Pushpa two the rule. Allu Arjun, Rashmika Mandanna జంటగా Sukumar దర్శకత్వంలో వచ్చిన Pushpa two the rule movie తొలి రోజే బాక్సాఫీస్ వద్ద రెండు వందల తొంభై నాలుగు కోట్లు రాబట్టి ఇండియన్ సినిమా హిస్టరీలోనే సరికొత్త చరిత్రను సృష్టించింది. ఇకపోతే number two triple R. Junior N T R, Ram చరణ్లు హీరోలుగా దర్శక ధీరుడు రాజమౌళి దర్శకత్వంలో బిగ్గెస్ట్ మల్టీ స్టారర్గా వచ్చిన త్రిబుల్ ఆర్ మూవీ అంచనాలకు అనుగుణంగానే తొలి రోజు రెండు వందల ఇరవై మూడు కోట్ల యాభై లక్షల రూపాయలు రాబట్టి ఈ జాబితాలో రెండో స్థానంలో నిలిచింది. ఇకపోతే number three Baahubali two. Darling Prabhas, Daggubati Rana, Anushka Shetty, Tamannaah ప్రధాన పాత్రలో SS Rajamouli దర్శకత్వంలో వచ్చిన బాహుబలి టూ సినిమా మొదటి రోజే రెండు వందల పద్నాలుగు కోట్ల కలెక్షన్స్ సాధించి ఈ జాబితాలో మూడో స్థానంలో నిలిచింది. ఇకపోతే number four కల్కి two eight nine eight A D. Young rebel star Prabhas, Deepika Padukone, Kamal Haasan, Amitabh Bachchan ప్రధాన పాత్రల్లో Nag Ashwin తెరకెక్కించిన కల్కి two eight nine eight A D movie మొదటి రోజు నూట తొంభై ఒక్క కోట్ల యాభై లక్షల రూపాయలు రాబట్టి ఈ జాబితాలో నాలుగవ స్థానంలో నిలిచింది. ఇకపోతే నెంబర్ ఫైవ్ సలార్. Prabhas, పృథ్వీరాజ్ సుకుమారన్ ప్రధాన పాత్రల్లో Prashanth Neel దర్శకత్వంలో వచ్చిన సలార్ మూవీ తొలి రోజు నూట డెబ్బై ఎనిమిది కోట్ల డెబ్బై లక్షల వసూళ్లతో జాబితాలో ఐదవ స్థానంలో నిలిచింది. ఇకపోతే number six Devara. Junior N T R, Janhvi Kapoor జంటగా కొరటాల శివ దర్శకత్వంలో వచ్చిన దేవర మూవీ తొలి రోజు నూట డెబ్బై రెండు కోట్ల కలెక్షన్స్తో ఈ జాబితాలో ఆరో స్థానంలో నిలిచింది. ఇకపోతే number seven K G F two. Kannada star hero Yash హీరోగా Prashanth Neel దర్శకత్వంలో వచ్చిన కేజీఎఫ్ టూ మూవీ తొలి రోజు నూట అరవై రెండు కోట్ల కలెక్షన్స్తో ఈ జాబితాలో ఏడవ స్థానంలో నిలిచింది. ఇకపోతే number eight Leo. Thalapathy Vijay, Trisha Krishnan ప్రధాన పాత్రలో లోకేష్ కనకరాజ్ దర్శకత్వంలో వచ్చిన లియో మూవీ మొదటి రోజే నూట నలభై ఎనిమిది కోట్లు రాబట్టి ఈ జాబితాలో ఎనిమిదవ స్థానంలో నిలిచింది. ఇకపోతే number nine Adipurush. Darling Prabhas, Kriti Sanon, Saif Ali Khan ప్రధాన పాత్రలో ఓం రౌత్ దర్శకత్వంలో వచ్చిన ఆదిపురుష్ మూవీ తొలి రోజు నూట నలభై కోట్లకు పైగా కలెక్షన్స్తో ఈ జాబితాలో తొమ్మిదవ స్థానంలో నిలిచింది. ఇకపోతే సాహో. Prabhas, శ్రద్ధా కపూర్ జంటగా సుజిత్ దర్శకత్వంలో వచ్చిన సాహో మూవీ తొలి రోజే నూట ముప్పై కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టి ఈ జాబితాలో పదో స్థానంలో నిలిచింది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.